యో మిక్కీ తీసో, ఇటు పెట్టనా? ఇటు కూడా పెడతా. వావ్, నీకు పెట్టనా? నీకు పెట్టనా? ఇక అమ్మా తీసుకో. ఇక ఇటు చూడు, ఇక తీసుకో. లెవెల్ ఫాస్ట్గా తీసుకోండ్రా. ఒకళ్ళొకళ్ళు తీసుకోవద్దు, అన్న తీయద్దు నువ్వు, ఎవరిది వాళ్ళే తీసుకోవాలి. తీసుకో తీసుకో ఫాస్ట్గా. అరే నీది వచ్చిందా ఫస్ట్? నువ్వు తీసుకో. మళ్ళీ పెట్టనా? ఇది టను, నీది అనుకో. తీసుకో తీసుకో, అది తీసుకో. నువ్వు తీసుకో నాన్న, నువ్వు తీసుకో. ఇంకా ఇంకా తీసుకో. పెద్దోడా నువ్వు తీసుకోవా? ఇది ఇది ఈ డబ్బా వద్దు, ఇది తీ. తీ.